దాతలు సహృదయంతో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆపదలో ఉండే వాళ్ళని ఆదుకోవాలని శ్రీకాకుళానికి చెందిన Small Service to Society founder president Kalivarapu Suryaprakash బుధవారం అన్నారు.
స్థానిక బర్మా కాలనీలో నివాసముంటున్న నిరుపేద మహిళ సుంకరి పార్వతికి Small Service to Society SSS సభ్యుల సహకారంతో 10,000 రూపాయలు ఆర్థిక సహాయం, నిత్యావసర సరుకులు, రైస్ ప్యాకెట్ అందించామని, పార్వతి ఇటీవల ప్రమాదానికి గురై ఇంటి వద్దనే ఉంటుందని, రోజువారీ కూలీ కుటుంబం కావడంతో కుటుంబ పోషణ ఇబ్బందికరంగా మారడంతో ఆర్థికంగా బాధలు పడుతున్నారన్నారు. స్మాల్ సర్వీస్ టు సొసైటీ సభ్యులు విషయం తెలుసుకుని మా వంతు చిరు సహాయం చేయడం జరిగిందన్నారు. సాయం చేయాలనుకునేవారు ఫోన్పే, గూగుల్ పే 9390610820 నెంబర్ ద్వారా ఆర్థికంగా ఆదుకోవచ్చన్నారు.
శ్రీకాకుళం బర్మా కాలనీ సుంకర పార్వతి గారికి ఈ మధ్యన యాక్సిడెంట్ జరిగి ఆవిడ నడవలేని స్థితిలో ఉండి రోజువారీ పనులు కూడా వెళ్ళలేని స్థితిలో ఉండడం వల్ల స్మాల్ సర్వీస్ టు సొసైటీ సభ్యుల్ని సంప్రదించడం వల్ల వీరందరూ సహాయంతో 10,000 రూపాయలు ఆర్థిక సహాయం, అలాగే కిరాణా సామాన్లు మన వడ్డీ లక్ష్మణరావు గారు, శారదా కాలేజు డైరెక్టర్ గారు లండన్ నుంచి 5,000 పంపించారు. అలాగే మిగతా సభ్యుల సహకారంతో ఇంకో 5,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలు. అలాగే సుపూర్ ఖాన్ గారు రైస్ ప్యాకెట్, అలాగే మిగతా సభ్యుల సహకారంతో కిరాణా సామాన్లు ఇచ్చి వారికి అవకాశం ఉన్నంత వరకు సహాయం చేయడం జరిగింది. అలాగే మీరు కూడా అవకాశం ఉన్న వాళ్ళకి, మీకు అందుబాటులో ఉన్న వాళ్ళకి సహాయం చేయగలరు. అలాగే ఆర్థిక సహాయం కానీ వాళ్ళకి ఏవైనా సహాయ సహకారం చేసి ఉండాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో సింహాద్రి కొండలరావు గారు మ్యాథ్స్ లెక్చరర్, అలాగే Kalivarapu Suryaprakash, నేను పాల్గొనడం జరిగింది. మాకు సహకరించిన ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.